రైతు సంబర సభ అంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు సూపర్ 6 పథకాలు పెట్టాడు. దాంట్లో ఒక భాగం ఇది. ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో కనిగిరి నియోజకవర్గంలో అభివృద్ధి అనేది పరుగులు పెడతా ఉంది. అది అందరికీ మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే, అభివృద్ధి అనేది సంవత్సరంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సూపర్ 6 చెప్పినట్లుగానే అన్ని వాగ్దానాలు కూడా నెరవేర్చింది, సూపర్ హిట్ అయింది. కానీ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని ఒక ప్రోగ్రాం పెట్టి పల్లెల్లో తిరుగుతూ ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్నాం ఈ వేదిక మీద నుంచి, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మీరు రాండి, మేము చెప్పిన హామీలు మా నాయకులు కానీ అమలు చేస్తున్నారా లేదా అనేది మీ ప్రజల్లో ఎంక్వైరీ చేయండి. లేదంటే పబ్లిక్గా మీరు పోయే ఊర్లేక మమ్మల్ని కూడా రమ్మనండి, మేము వస్తాం. మేమేమి మోసం చేశాం, మేమేమి హామీలు నెరవేర్చలేదు, మీ మాదిరి మీ నాయకుడు మాదిరి మద్య నిషేధం చేస్తా అని చెప్పేసి మాట తప్పలా మా నాయకుడు. మా నాయకుడు రాగానే డిఎస్సి నోటిఫికేషన్ వేసిండు 16,000 చిల్లరకి. మొదటి హామీ అది. రెండో హామీ అవ్వతాతలకి 3,000 నుంచి 4,000 అన్నాడు, ఇంకా 2 నెలల ముందు నుంచే ఇచ్చిండు, అది రెండో హామీ. మూడో హామీ తల్లికి వందనం. ఎంతమంది పిల్లలున్ని, 6గురున్ని, 7గురుని, 5గురుని, 4గురుని మొత్తానికి అకౌంట్లలో వేసిండు. వేసారా లేదా? ఈరోజు మీరు అమ్మఒడి అని ఒక పేరు పెట్టి ఒక్క పిల్లోడికి వేశారు మీరు. ఈరోజు రైతులకు మొత్తం 7,000 రూపాయలు నిన్న వేశారు. అన్నదాత సుఖీభవ కింద మేము 5,000 వేస్తే పిఎం కిసాన్ కింద ప్రైమ్ మినిస్టర్ 2,000 వేశాడు, 7,000 రూపాయలు వేశాడు. ఎక్కడ మేము హామీలు నెరవేర్చలేదు అంటున్నాం. పుణ్యాన్ని మీరు తిరుగుతున్నారు టౌన్లో, అది గుర్తుపెట్టుకోండి. మేము కాముగా ఉంటే మీరు టౌన్లో వాగుతున్నారు, ఇచ్చేస్తున్నారు. మా కార్యకర్తలకు నేను ఒకటే చెప్తున్నా, మనం చేసిన అభివృద్ధి చెప్పండి. వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి ఖండించండి, టీ కొట్ల కాడ ఖండించండి. మనం ఖండించకుండా నోరు మూసుకో ఉన్న రోజులు వాళ్ళు వాగుతూనే ఉంటారు, అది నిజమని ప్రజలు నమ్ముతారు. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. మనం అధికారంలో ఉన్నామని చెప్పేసి మన పథకాలు మనం ప్రజలకి వివరించకపోతే మనం నష్టపోతాం. గతంలో జరిగింది అదే మళ్ళా కూడా జరుగుతుందని తెలియజేసుకుంటూ శాసనసభ్యుల వారికి అందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. అట్లాగే నూతన మార్కెట్ యార్డ్ చైర్మన్ మరియు డైరెక్టర్లకి, అట్లాగే సొసైటీ ప్రెసిడెంట్లు, డైరెక్టర్లు నూతనంగా ఎన్నికైనందుకు వాళ్ళందరికీ కూడా శుభాభినందనలు కనిగిరిపట్నం తెలుగుదేశం పార్టీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.